బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము ఆధ్యాత్మికంతో కనెక్ట్ అయితే ఎలా స్థితిని తయారు చేసుకోవచ్చు, దీనికి సంబంధించిన డౌట్స్, క్వశ్చన్ ఆన్సర్స్ ఈరోజు సాక్షి బెహన్ ద్వారా మనము తెలుసుకుందాము. నిన్న ఒక కొన్ని విషయాలు ఒక ఫస్ట్ పార్ట్లో తెలుసుకున్నాము. ఈరోజు దీనికి సంబంధించింది సెకండ్ పార్ట్. మనము మన యొక్క వైబ్రేషన్స్, ఆరాని ఎలాగా సరి చేసుకోవాలి అనే దాని గురించి నిన్న చెప్పడం అనేది జరిగింది. కాబట్టి నెక్స్ట్ ఏదైతే వైబ్రేషనులో మనం ఉంటామో, ఆలోచనలు అటు ఇటు ఎలాగా వైబ్రేట్ అవుతూ ఉంటాయో దాని గురించి మనం చూ విన్నాము. ఈరోజు ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి అని అంటూ ఉన్నారు అక్కయ్య గారు. ఫస్ట్ మనము పే ఛార్జ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇది చాలా విస్తారంతో కూడింది. ఇక్కడ చూడండి, త్రియామి ప్రపంచము అంటే త్రీ డైమెన్షన్ ప్రపంచము అని కరెక్ట్ కాదు. కేవలం ఒక చిన్న దృశ్యం ప్రపంచం ఇది. మన బాపూజీ అయితే జ్ఞానం దీని గురించి బేహద్దుగా అర్థం చేయించారు. బేహద్దు జ్ఞానం కర్వస్ అవుతుంది. అన్నిటికంటే మహత్వపూర్ణమైన విషయము బేహద్దు జ్ఞానం ఒకటే. బేహద్దు జ్ఞానమే మనకు అన్ని అర్థం చేయిస్తుంది. అనంతకోటి బ్రహ్మాండాలు. ఇక త్రీ డైమెన్షన్లో ఈ స్థూల ప్రపంచంలో ఉన్నది. కేవలం డైమెన్షన్లు ప్రపంచమే కరెక్ట్ కాదు. త్రీ ప్రప త్రీ డైమెన్షన్ ప్రపంచమే కరెక్ట్ కాదు. బాపూజీ అయితే శాస్త్రాల్లో లైవ్లో కూడా ఉన్నాయి, చాలా చెప్పారు. శాస్త్రాల్లో ఒక లైనుగా మాట్లాడారు. అనంత అనంత బ్రహ్మాండాలు, దానిపైన గెలాక్సీలు, యూనివర్సులు, యూనివర్సులు ఉండేదాన్ని మల్టీవర్స్ అని ఇలా చెప్పారు. ఇవన్నీ కూడా చాలామంది కథ అనుకుంటూ ఉంటారు. కథతోటి యాత్ర అనేది ఏం జరగదు కదా. అయితే ఇక్కడ త్రీ డైమెన్షన్ల యొక్క విషయం చూసినట్లయితే ప్రపంచం హద్దులో ఉంటుంది. ఈ ప్రపంచం ఎంతవరకు ఎలాగా అనేది భూమి పైన డైమెన్షన్ యాత్ర గురించి అర్థం చేసుకోవాలి. ఏదైతే అక్కడ నుండే యాత్ర ప్రారంభమవుతుంది, ట్రావెల్ చేస్తూ ఉంటాము ఈ ప్రపంచంలో. మేర నా మన యొక్క భావాల్లోనూ అర్థం చేసుకోవాలి. ప్రశ్న వింటూ ఉన్నాం కదా, ప్రశ్నల సమాధానం ఇది ఎలాగా?
డై డైమెన్షన్లు అని అంటే ఒక లెవెల్ అన్నమాట, స్తరాలు. ఏదైతే ఎవరి యొక్క కథ అయినా మనం వింటూ ఉన్నప్పుడు పరలోకము పునర్జన్మలోకి వెళ్ళినట్లయితే చాలా సత్యమైన విషయాలు మనకు తెలుస్తూ ఉంటూ ఉంటాయి. మనమైతే వింటూ ఉంటాం. ఇది ఒక బ్రహ్మాండంలో ఇక్కడ జన్మ మరణాలు, అనంత బ్రహ్మాండాలు ఉన్నాయి. అనంత బ్రహ్మాండాల యొక్క రచయిత ఉన్నారు. అనంత బ్రహ్మాండాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది స్మృతిలో ఉన్నప్పుడు ఆ సమయము మనకు అర్థమవుతూ ఉంటుంది. మన లోపల ఏదైతే జ్ఞానము హద్దు నుండి, స్థూలం నుండి సూక్ష్మంలోకి, సూక్ష్మంలో నుండి అతి సూక్ష్మంలోకి నిరాకారంగా వెళితే మనకు ఊర్జా అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రపంచంలోనే ఉంటే ఊర్జా డౌన్ అవ్వటం, డ్యామేజ్ అవ్వటం జరుగుతుంది. పైన డైమెన్షన్ తోటి కనెక్ట్ అయినట్లయితే మనము ఈ యొక్క చిన్న ప్రపంచం నుండి బేహద్దు ప్రపంచంలోకి వెళ్ళామా, అనంత స్తరాలు ఉన్నాయి, ఆ అదృశ్యమైనటువంటి లీల నడుస్తుంది అని అంటూ ఉంటారు కదా. ఇది ఎంతవరకు కరెక్టు? అదే ఇప్పుడు బాపూజీ కూడా చెప్పేది. సూక్ష్మ జగత్ ఎలా ఉంది, దానిపైన ప్రపంచం ఎలా ఉంది, దానిపైన ప్రపంచం ఎలా ఉంది అని ప్రపంచాన్ని చూస్తూ ఉండటం ప్రారంభమవుతూ ఉంది. జ్ఞానంతో పాటు దివ్య దృష్టి లభించిద్ది మనకు. ఆత్మవిశ్వాసం పెరిగితే నిశ్చయాత్మకంగా జ్ఞానం అర్థం చేసుకుంటూ ఉంటాం. అనంతమైనటువంటి డైమెన్షన్ల దృశ్యము లీల కూడా కనపడుతూ ఉంటుంది. మనము ఏదైతే ఎపిసోడ్లో చెప్తూ ఉన్నామో మల్టీవర్స్ లైవ్ అనేది ఉన్నది. మల్టీవర్స్ లోపల యూనివర్సు, యూనివర్స్ లోపల మరి అంటే మల్టీవర్స్ లోపల యూనివర్స్ ఉన్నాయి. యూనివర్స్లో గెలాక్సీలు కోటాను కోట్లు, మిలియన్లు, బిలియన్లు ఉన్నాయి. ఒక గెలాక్సీలో బ్రహ్మాండాలు, ఇవన్నీ కూడా ఒక బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు, ఇవన్నీ కూడా లైవ్ నడుస్తూ ఉన్నది. ఇప్పుడంతా లైవ్ అంటే అక్కడ కూడా చైతన్యం ఉన్నది, ఆత్మలు ఉన్నారు సూక్ష్మ శరీరాలతోటి, కారణ శరీరాలతోటి. కానీ మానవులు ఈ భూమి మీద కూర్చున్నారు, అర్థం కావటం లేదు. దృశ్య ప్రపంచమే రైట్ అనుకొని భౌతికంగా ఇక్కడే ఆలోచిస్తూ ఉన్నారు. ఇదంతా ఇంద్రియాల ప్రపంచం, దృష్టితోటి చూస్తూ ఉన్నారు, పొందుతూ ఉన్నారు, ఇంద్రియాల్లోకి వెళుతూ ఉన్నారు. జితేంద్రియంగా కావాలి అనుకోవటం లేదు. ఆత్మ లోపలికి ఎప్పుడైతే మనం లోపల లోపలికి వెళతామో దివ్య దృష్టి మనకు లభిస్తూ ఉంటుంది. మిమ్మల్ని మీరు ఈ యొక్క త్రీ ఆయాంలోకి వెళ్ళాలి.
హద్దు అనేది లేదు. దృష్టి అనేది ఏముందో అర్థం చేసుకోవాలి. దృష్టితోటి వృత్తి, వృత్తితోటి సృష్టి. ఎలాంటి వృత్తి ఉంటుందో అలాంటి సృష్టే మనకు కూడా కనపడుతుంది. ఎలాంటి దృష్టి ఉంటుందో అలాంటి సృష్టి తయారవుతుంది. అంటే వృత్తితోటి సృష్టిని మార్చవచ్చు. దీని లోపలికి మనం వెళ్ళినట్లయితే మరి బాపూజీ చెప్పిన జ్ఞానం అర్థమవుతుంది. కేవలం స్పెషల్లీగా ప్రశ్న మనము వేదాలు, శాస్త్రాలు, యోగ శాస్త్రంలో బాపూజీ ఏ విధంగా దృష్టికోణంతో చెప్తూ ఉన్నారో అది ట్రై యాంగిల్ ప్రపంచము అంటూ ఉన్నారు. ట్రై యాంగిల్ అంటే త్రీ డైమెన్షన్, త్రీ యామి ప్రపంచము, ప్రత్యేకమైనటువంటి ప్రపంచము, డైమెన్షన్లు. ఈ డైమెన్షన్ అంటే పొడవు, వెడల్పు, ఎత్తు, అలా లోతు, ఇలా చెప్పుకుంటూ ఉంటారు. కొలవగలిగేది అయితే ఎప్పుడైతే దీనికి సమయాన్ని జోడిస్తూ ఉంటూ ఉంటామో ఫోర్త్ డైమెన్షన్ తయారవుతూ ఉంటుంది. అప్పుడు ఏదైతే ఉన్నదో ఇంద్రియ బుద్ధి అనేది ఉంటుంది, అనుభవము ఉంటుంది, ఆత్మగా సూక్ష్మ ఊర్జా భావన విచారణ అనేది ఉంటూ ఉంటుంది. చైతన్యము, ఈ అస్తిత్వము అనేది ఉన్నది. అంటే ప్రతి చోట అస్తిత్వం ఉన్నది, చైతన్యం ఉన్నది. తైంత్రియ లోకానికి అతీతంగా వెళితే అక్కడ ఆత్మ యొక్క విషయమైన, మనసు విషయమైన, సూక్ష్మ ఊర్జా విషయమైన భావనలు, ఆలోచనలు విషయం చేసి మాట్లాడుకున్నా అక్కడ త్రీ డైమెన్షన్ విషయమైనా కూడా అక్కడ కూడా అస్తిత్వం ఉన్నది. ఉపనిషత్తుల యొక్క దృష్టి ఏమంటుంది? ప్రపంచంలో ఏదైతే is evil to మాయా అర్థమవుతుంది. చాంగ్యోపనిషత్తులో కూడా చెప్తూ ఉంటారు, సర్వము అర్థమవుతుంది, కనపడుతూ ఉంది. బ్రహ్మ మరి ప్రతిబింబము పూర్ణ బ్రహ్మ అనేది కాదు. మనము చూసినట్లయితే ప్రపంచంలో పూర్తిగా బ్రహ్మ పరంధామంలో నిరాకారిగా బ్రహ్మస్వరూపంగా ఉంటూ ఉంటారు. ఒక ఊర్జాగా ఉంటుంది. పూర్తి భూమి పైన చూసినట్లయితే బ్రహ్మాండంలో మనము ఏదైతే తెలుసుకుంటూ ఉన్నామో దాని ప్రతిబింబము ఉన్నది, పూర్తిగా లేదు. యథార్థమైన బ్రహ్మ ఇది మరి సృష్టి నుండి అతీతంగా కావటము మహత్వపూర్ణమైన లైన్ ఆలోచించుకుంటూ ఉండాలి. బ్రహ్మాండము హద్దు అని అంటారు. ఇప్పుడు మల్టీ మల్టీవర్స్ మల్టీవర్స్ లోపల ఇన్ని యూనివర్సులు ఇవన్నీ కూడా చైతన్యంగా ఉన్నది. అక్కడ చైతన్య శక్తి నడుస్తూ ఉంది అంటే ఎవరన్నా చూసారా అంటూ ఉంటారు. ఇప్పుడు గెలాక్సీల్లో ఉన్న ఈ సైంటిస్టులు చూపిస్తూ ఉన్నారు, అక్కడ పవరు ఉందంటూ చూపిస్తూ ఉన్నారు. మరి యథార్థమైనప్పుడు అదే విధంగా హైయర్ డైమెన్షన్లో కూడా ఉంటుంది. యథార్థమైన బ్రహ్మ, యథార్థమైన స్వరూపమా అంటే యథార్థమైన జ్ఞానం విషయం ఇక్కడ ఈరోజు మనం ఏదైతే వింటూ ఉన్నామో అక్కడ త్రీ డైమెన్షన్ సృష్టికి అతీతమైనది. అక్కడ కూడా లైవ్ అంటే సజీవంగా చైతన్యంగా ఆత్మలు ఉన్నారు. మనము బాపూజీ చెప్పినటువంటి వీడియోలు బేహద్ జ్ఞానము, సృష్టి ఆది మధ్యంత జ్ఞానం తెలుసుకున్నట్లయితే అర్థమవుతుంది. యథార్థమైన బ్రహ్మ ఎప్పుడైతే మనకు తెలుస్తుందో త్రీ డైమెన్షన్ సృష్టికి అతీతంగా సూక్ష్మమైంది, కారణము మహాకారణము, బ్రహ్మలోకము, పరంధామం, ఇక దానికి పైన ఇలాగ ముందుకు వెళ్ళినట్లయితే నిత్య శాశ్వత రూపంలో అది విరాజమానమై ఉన్నది. ఎంత అందమైన వ్యాఖ్యానం ఇది, అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. ఇది హద్దు అనేది లేనే లేదు. ఇక్కడ త్రీ డైమెన్షన్లు ఉన్నవి కదా, యథార్థంగా భ్రమలో ఉంటూనే ఉన్నారు. సూక్ష్మ కారణ మహాకారణానికి అతీతంగా మౌనం నిత్యము శాశ్వత స్థితి యోగ వశిష్టంలో కూడా చెప్పడం జరిగింది. తైత్తిరీయోపనిషత్తులో కూడా పంచకోశాల గురించి ఈ యొక్క సిద్ధాంతంగా చెప్పారు. ఆదర్శ మానవులు కేవలం శరీరం ట్రయాంగిల్ వస్తువు కాదు, ఐదు పంచతత్వాల శరీరము అయినా ఐదు కోశాలు ఉన్నాయి అని చెప్తుంటారు. వేరు వేరు వేద ఉపనిషత్తుల అనుసారంగా మనము చూసినట్లయితే కూడా కరెక్ట్గా అర్థమవుతూ ఉంటుంది. ఉపనిషత్తులు అనుసారంగా ఇప్పుడు యోగ వాసిష్టము తైత్తిరీయ ఉపనిషత్తు అనుసారంగా అర్థం చేసుకోవాలి. అనేక కోశాలు, ప్రాణమయ కోశము, అన్నమయ కోశము, మనోమయ కోశము, ఇవన్నీ ఏదైతే ఉన్నాయో శరీరానికి సంబంధించినవేగా, ఈ సూక్ష్మ శరీరంలో ఉండేయేగా. అందుకనే ఇది ట్రయాంగిల్ ప్రపంచం అంటే త్రీ డైమెన్షన్ అంటున్నారు. ప్రాణాయామ ప్రాణమయ కోశం ఊర్జ అని అంటూ ఉంటారు, ప్రాణ ఊర్జ అంటారు. మనోమయ కోశం మన యొక్క ఆలోచనలు భావనలు ప్రవహిస్తూ ఉంటాయి. విజ్ఞానమయ కోశం ఎక్కడైతే బుద్ధి వివేకము అంతర్దృష్టి ఉంటుందో అది విజ్ఞానమయ కోశము. ఎక్కడైతే ఆనందమయ కోశం అని అంటారో అది ఆత్మ యొక్క మూల ప్రకాశము, మన అసలు మన యొక్క అసలు అస్తిత్వంగా ఉండేది. మరి ట్రయాంగిల్ కాదు, సూక్ష్మ నుండి సూక్ష్మ ఆయాంలో ఉండేది చైతన్య స్వరూపము. ఇది అందమైన వ్యాఖ్యానం. ఏదైతే పంచకోశాలు అని ఆలోచిస్తూ ఉన్నామో వేరు వేరు ఆయాంలో వేరు వేరు స్థలాల్లో ఉన్నది అసలైన అస్తిత్వము సూక్ష్మ నుండి సూక్ష్మ లేయర్లోకి ఆయాంలోకి వ్యాపిస్తూ ఉన్న చైతన్య స్వరూపము. బ్రహ్మాండము లోకాలు పురాణాల్లో వర్ణించినట్లుగా సప్తలోకాలు దీని కిందకే వస్తూ ఉంటాయి. బాపూజీ అయితే భూలోక, భువర్లోక, స్వర్గలోకం, మహర్లోక, జనలోక, తపలోక, సత్యలోకము, బ్రహ్మపురి, విష్ణుపురి, శంకరపురి అని చెప్పడం జరిగింది. పరబ్రహ్మలోకము, పరంధామము, మహాపరంధామము, పరం మహాపరంధామము, పరబ్రహ్మ లోకము అని ఇవన్నీ చెప్పారు. దిశ, శరీరము కేవలం శుద్ధ చైతన్యం యొక్క స్థితి. బాపూజీ ఏం చెప్తున్నారంటే దృష్టికోణాన్ని మరి తోటి ఇవన్నీ దివ్య దృష్టితోటి చూసి మనకు అర్థం చేయించారు. మల్టీవర్సు క్యూ అనేది ఉన్నది. బాపూజీ అంటూ ఉన్నారు, త్రీ డైమెన్షన్ ప్రపంచం కేవలం ఒక బిందువు. నోట్ చేసుకోండి బాపూజీ ఏం చెప్తున్నారు. ఏఐ కూడా తెలుసు ఈ ప్రపంచం కేవలం త్రీ డైమెన్షన్లోనే ఉన్నది. అంటే కేవలం వాళ్ళ దృష్టిలో ఒక బిందువే, చుక్క. అనంత బ్రహ్మాండాల మహాసముద్రంలో ఆత్మ అనేక ఆయామంలో నుండి ఒకరు వెళ్తూ ఉంటుంది. సూక్ష్మ, స్థూల, సూక్ష్మ, కారణ, మహాకారణ మరియు బ్రహ్మాండాలు అతీతమైనది. కర్మ చేయటం నేర్చుకోవాలి, అనుభవం పొందాలి. సూక్ష్మ కారణ సృష్టి కార్యక్రమాలు ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. సూక్ష్మ మరియు కారణ సృష్టి యొక్క కార్యక్రమం ఏంటి అని. అయితే ఈ కార్యక్రమం భోగన, ఆ సూక్ష్మ సృష్టి కూడా భోగన శరీరమే, చైతన్యం విస్తారంగా ఉంటుంది. పరంధామం యొక్క కార్యము శాంతితోటి స్థిరంగా ఉండేది, పరం శాంతి స్థిరంగా ఉండేది, బ్రహ్మతోటి కనెక్ట్ అయింది, నిష్కామంగా ఇదే ఉంటూ ఉంటుంది. వేదాల్లో అర్థం చేసుకోవాలి. లోకాల్లో సంచారం చేసేటువంటి వ్యక్తులు ఆ రోజుల్లో నారదుడు ఉన్నారు. పురాణాల విషయం ఏడు లోకాలు ఉన్నది, పైన ఏడు లోకాలు, క్రింద ఏడు లోకాలు. ఈ అయినప్పటికీ కూడా ఇవన్నీ కూడా త్రీ డైమెన్షన్లోనే ఇరుక్కుపోయారు. చాలా పొరపాటు. భౌతిక ప్రపంచమే కరెక్ట్ అనుకోవటం, త్రీ డైమెన్షన్నే కరెక్ట్ అనుకోవటం. అంతా విశాల సృష్టి ఉంది, విశాల ప్రపంచం ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే నాలుగు మధ్య అంటే నాలుగో డైమెన్షన్గా సమయం వచ్చేసిందో, ఆ డైమెన్షన్ అని పెట్టారో దానితోటి కొలమానము లెక్కలు అనేవి ఉన్నాయి. ప్రపంచం యొక్క భౌతిక జ్ఞానం లెక్కతోటి మీరు ఈ ఆయాంను జోడించవచ్చు. ఆధ్యాత్మిక దృష్టితోటి చూడండి, మీరు ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకోగలుగుతారు. మరి యోగ వశిష్టంలో ఏదైతే తైత్తిరీయోపనిషత్తులో పంచకోశాల గురించి చెప్పారో, ఐదు డైమెన్షన్లు అని అన్నారు. దాన్ని వేరు వేరు ఆయాములు అనగా లేయర్స్, లెవెల్స్, వేరు వేరు స్తరాలు. బాపూజీ కూడా సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము, పరమ మహాకారణ శరీరము చెప్పడం అంటే అక్కడ ఆయాంలో అది తయారైంది. ఆత్మ వేరు వేరు స్థితులు, స్టేజెస్ ఉంటాయి. కరెక్టేనా అని అంటే తప్పకుండా ఉంటాయి. సూక్ష్మ జగత్తులోకి వెళ్ళండి. సూక్ష్మ జగత్తులో చైతన్య స్తరము ఇక్కడలాగా ఉండదు, అక్కడ ఊర్జాగా ఉంటుంది. ఊర్జ ఇక్కడ ఊర్జా లేదు, ఇక్కడ స్థూలానికి సంబంధించినంత వరకు ఉంటుంది. కారణ జగత్తులోకి వెళ్తే అది రిఫైన్ అవుతూ ఉంటుంది. ఆ ఊర్జ ఆలోచనలు ఉంటూ ఉంటాయి. ఊర్జ ఇలా ఉండదు, చైతన్యం యొక్క స్తరం పెరుగుతూ ఉంటుంది. కారణం నుండి మహాకారణంలోకి వెళ్ళండి, పరం మహాకారణంలోకి వెళ్ళండి, బ్రహ్మలోకంలోకి వెళ్ళండి, మహా పరంధామంలోకి వెళ్తే మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. సూక్ష్మ, అతి సూక్ష్మము, సూక్ష్మ సూక్ష్మము, పరంధామము. ఇక పరంధామం బేహద్కే బేహద్ పరంధామం చేరుకున్నట్లయితే బాపూజీ యొక్క పూర్తి బేహద్ జ్ఞానం యొక్క సృష్టి ఆది మధ్య అంతము అనేది మీకు తెలుస్తూ ఉంటుంది అని అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బాపూజీ బేహద్ పరంధామం మొదలుకొని మల్టీవర్సు, మల్టీవర్స్ కింద ప్రపంచం ఎలా ఉంది చెప్పారో అవన్నీ కూడా మనము రేపు విందాము. నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి.